చోట్ల చూశాను, బాలకృష్ణని ఓడించటమే అజెండాగా పరిపూర్ణానంద స్వామి వచ్చారు. ఇప్పుడు అంటే పార్లమెంటు పోటీ చేయకుండా కేవలం హిందూపూర్ అసెంబ్లీకి పోటీ చేస్తున్నారని అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి? యాక్చువల్గా నిజమేంటి అందులో?
ఒక్క మాట అమ్మా, నేను మనస్ఫూర్తిగా సత్యం చెప్తున్నాను. ఎంపీగా నిలబడదామని వచ్చాను, కేవలం హిందూపురం అనే పేరుతోటి వచ్చాను. ఇది వెనకబాటుతనం ఉంది, మనం దీన్ని చెరపాలి, మనం గట్టిగా పనిచేయాలి 5 ఏళ్ళని వచ్చాను. అయితే నాకు అవకాశం కల్పించలేదు. హిందూపురం పేరుతో ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే ఇక్కడ హిందూపురం అసెంబ్లీ, అదొక అడ్వాంటేజ్. నేను ఇప్పుడు పార్లమెంటుకి వేసి నేను ఇన్ని చోట్ల తిరగలేను. రెండోది, నా దగ్గర డబ్బులు లేవు, నేను డబ్బులతో రాజకీయం చేయాలని రాలేదు. రెండోది, డబ్బులతో రాజకీయం చేసి మళ్ళీ ఎంత డబ్బులు పట్టుకుపోదామని రాలేదు. నేను ఇక్కడికి ఒట్టి చేతులతో వచ్చాను, రేపు వెళ్ళేటప్పుడు కూడా ఒట్టి చేతులతోటే వెళ్తాను. 5 ఏళ్ళు నేను ఇక్కడ నిలబడి చేసే అభివృద్ధి దేశం గుర్తిస్తుంది. ఇంకోటి చెప్తాను, ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలిచినా, సపోజ్ బాలకృష్ణ గారు గెలిచారనుకోండి, అక్కడ జగన్ ప్రభుత్వం వచ్చిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందనుకోండి, వైఎస్ఆర్, ఈయనేం చేయలేరుగా. బాలకృష్ణ గారు గెలిచారు, అక్కడ చంద్రబాబే వచ్చారనుకోండి, మొదట్లో 5 ఏళ్ళు ఏమి మనకి ఇక్కడ ఏమీ జరగలేదుగా. ఏం జరిగింది చెప్పండి? ఇప్పటికీ తాగడానికి నీళ్లు కొనుక్కొని బతకాల్సిన పరిస్థితి. 3 రోజులు కరెంటు లేకపోతే హాస్పిటల్లో పేషెంట్లు చచ్చిపోయారు, మీకు తెలుసా? అది తెలియదు. ఇంటర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు, రోడ్లు సరిగ్గా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇంకోటి చెప్తానమ్మా, నిన్న నేను ఒక ప్రదేశానికి వెళ్ళాను, 28వ వార్డు ఏదో ఉంది, అక్కడికి వెళితే మోతుకుపల్లి అని, అక్కడ డంపింగ్ యార్డ్ ఉంది. నిజంగా జనాలకి దండం పెట్టాలి. మొత్తం ఊర్లో ఉండే ఈ పక్క ఆ పక్క ఈ పక్క ఉండే ఊర్లో ఉండే చెత్త అంతా అక్కడ వేస్తున్నారు. అక్కడ ఇది ఉంది, ఏది మన ఈ ఆవుల్ని గోవుల్ని వధించేటువంటి శాలలు ఉన్నాయి. దాని వ్యర్థాలన్నీ తీసుకొచ్చి అక్కడ వేసి రాత్రిపూట నిప్పు పెడితే అక్కడ వచ్చే దుర్గంధము, ఆ కంపుతోటి ఆ ప్రజలు బతుకుతున్నారు. ఆ కలుషమైన వాటర్ అంతా అక్కడ వదులుతున్నారు. నిజంగా నేను వెళ్ళి చూసి, అమ్మ మీరు చెత్తలో బతుకుతున్నారా, మీ జీవితాలు చెత్త అయిందా అని అనిపించింది నాకు. నేను వాళ్ళకి మాట ఇచ్చా, నేను ఇక్కడ ఉంటే అది ఆల్రెడీ మార్చాలని చెప్పి ఒక ప్రతిపాదన వచ్చింది. 5 కిలోమీటర్ల దూరంలో వేరే ఫ్రీ ల్యాండ్ చూశారు. ఆ డంప్ యార్డ్ అక్కడ మార్చాలంటే ఇక్కడ ఏవో ఒత్తిళ్ళు, ఇక్కడ ఎమ్మెల్యే ఉండరు చెప్పుకునేదానికి, ఎమ్మెల్యే ఇక్కడ ఓటేస్తే ఉండరు. నేను అందుకే ఇక్కడ ఉంటానని చెప్తున్నా. నేను ఇప్పుడు బాలకృష్ణ గారిని నేను ఎప్పుడూ విమర్శించలేదు. ఆయన నటుడు, ఆయన సినిమాలు చేయాలి, ఆయన షోలు చేయాలి.
రాజకీయాలు వద్దంటారు.
రాజకీయాలని కాదమ్మా, రాజకీయం చేస్తే ఫుల్ టైం ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఇక్కడే ఉండాలి. ఆయన సంవత్సరానికి 10 రోజులు వస్తారమ్మా, ఏం చేస్తారు ప్రజలకు చెప్పండి మీరు? ఈ ప్రజలు కూడా ఆలోచించాలి కదా. మేము ఈ పార్టీకి 40 ఏళ్ళగా వేస్తున్నాం, 40 ఏళ్ళగా ఎందుకు 40 ఏళ్ళగా మొయ్యాలి? నీకు మంచి చేసే వ్యక్తి రావాలి, అది కోరుకోండి. మిగతావన్నీ పక్కన పెట్టండి, కాసేపు పక్కన పెట్టండి.
ఆ మోతుకుపల్లిలో ఒక్క డంప్ యార్డు మార్చలేకపోయారు, ఇన్ని సంవత్సరాలుగా పడుంది. వ్యర్థాలు అందులో వేసి కాలుస్తుంటే కంపుకి జనాలందరూ రోగాలు వస్తున్నాయి. వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు నా దగ్గరికి వచ్చి స్వామీజీ ఇలా జరుగుతుందని చెప్తుంటే నాకు బాధ కలుగుతూ ఉంది. తాగడానికి నీళ్ళు ఏమంటే ఇప్పుడు బాలకృష్ణ గారు సినిమా చేసి సక్సెస్ అయ్యి 100 డేస్ ఆడింది అనుకోండి, ఇక్కడ తాగే వాళ్ళకి నీళ్లు లేకపోతే ఆ 100 డేస్ సక్సెస్ ఇక్కడ వాళ్ళకి నీళ్ళు ఇస్తుందా? లేదే. నువ్వు 100 రోజులు ఇక్కడ కూర్చుంటే కనీసం ఏడాదికి ఒక 100 రోజులు నన్ను ఉంటే అది 100 డేస్.
మీరు ఇంత నిబద్ధతగా మాట్లాడుతున్నారు, ఇంత ఈ నియోజకవర్గానికి చేయాలని మీకు ఒక సంకల్పం ఉంది, కానీ డబ్బు లేదు. సో ఈరోజు ఓటుకి డబ్బు ఇవ్వందే ఎక్కడ ఓటు వేసే పరిస్థితి కూడా మనకు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో మీ ఎలక్షన్ ఎలా ఉంటుంది? మనం ఇంకొకటి ప్రచార శైలి చూసుకున్నా కూడా మిగతా రెండు పార్టీలకి మీ దానికి చాలా డిఫరెన్స్ ఉంది. వస్తున్న జనం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ వేరియేషన్ మిమ్మల్ని గెలిపిస్తుందని మీరు ఎలా భావిస్తున్నారు?
2 సీట్లతో భారతీయ జనతా పార్టీ ఈరోజు 400 సీట్లకు ఎగబాకింది. ప్రయత్నం, మన నిజాయితీ, నిస్వార్థత, మనం ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం, అందరినీ టచ్ చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, నీకు వాళ్ళు నీ మొహాన పడే 50 పైసలు, రోజుకి 50 పైసలు ముష్టి పడేసేటువంటి 50 పైసలకి నువ్వు అమ్ముడు పోతానంటే నీ ఇష్టం. లేదు నాకు నా అదృష్టం మారాలి, నా తలరాత మారాలనే కోరిక నీకుంటే ఇక్కడ హిందూపురంలో మీరు అనుకుంటున్నారమ్మా, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, తర్వాత ఇక్కడే ఉంటున్నటువంటి యువత, అలాగనే నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న యువత. నేను రాగానే ఫస్ట్ నేనేం చేశానంటే నేను ఏం చేయగలను ఆలోచించి 58 కంపెనీలతో మాట్లాడించుకుని నాకు పరిచయం ఉన్న వాళ్ళతోటి, వ్యవస్థతోటి ఇక్కడ జాబ్ మేళా పెడితే ఒకటే రోజు స్పాట్లో 700 మందికి ఆఫర్ లెటర్స్ తోటి ఇప్పించారు. నా చుట్టూ తిరిగారు. మీరు ఇందాక అన్నారే, దాంట్లో 180 మంది ముస్లిం పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి స్వామీజీ హమ్ ఆప్కే సాథ్ హై అన్నారు. నాకు అనిపించింది, బాధలో మనిషికి అన్నం పెడితే మతం చూడరు, కులం చూడరమ్మా. ఆకలికి అన్నం పెడితే నువ్వు ఏ కులం అని చూడరు. ఇప్పుడు యాక్సిడెంట్ అయింది ఒక మనిషికి ఎగ్జాంపుల్ చెప్తాను, ఆయన హాస్పిటల్లో చేర్చారనుకోండి, వాళ్ళు వచ్చి డాక్టర్ గారు మీరు ఏ కులం, మీరు రెడ్డా, మీరు కమ్మ, మీరు బ్రాహ్మల, మీరు వైశ్యుల, లేకపోతే మీరు కురవ, బోయ చూడరమ్మా, నువ్వు హిందువా ముస్లిమా చూడరమ్మా, ముందు మా వాడిని కాపాడండి అంటారు. అక్కడ కులమతాలు రావమ్మా. ఈరోజు హిందూపురంలో మనుషుల యొక్క పరిస్థితి అది అవసరం, అత్యవసరం. 3 రోజులు కరెంటు లేక పేషెంట్లు చచ్చిపోయారు హాస్పిటల్లో అంటే నేను వెళ్ళి డాక్టర్ని అడిగితే మా పరిస్థితి బాగోలేదని అంటున్నారంటే ఏమిటి ఇక్కడ మనం సాధించింది? కాబట్టి నా నిజాయితీ, నా నిస్వార్థత ఖచ్చితంగా నన్ను గెలిపిస్తుందని అయితే నాకు నమ్మకం ఉంది. రెండోది, నాలెడ్జ్ హబ్ అని 10,000 ఎకరాలు, 12,000 ఎకరాలు సుమారు కేటాయిస్తే
మీ సప్తపదుల్లో ఇది కూడా ఒకటి
ప్రధానమైంది. ఇప్పటికి దానికి వేసిన రాయి కూడా ఏమీ లేదు, అది పోయింది, కాలగర్భంలో మట్టిలో కలిసిపోయింది. ఈ పాటికి నిజంగా నాయకత్వానికి ఆ శక్తి ఉంటే నాకుందమ్మా, నేను నేరుగా మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటా, నన్ను గెలిపించండి, ఒక ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించారు. ఎందుకంటే దేశం చూస్తుంది నా వైపు. నేను ఒక్కటి చెప్తున్నానమ్మా, హిందూపురం వైపు ఈరోజు దేశం చూస్తుంది.
దేశం అంతా చూసింది, బీజేపీ ఒక్కటే చూడలేదు మీ వైపు.
లేదమ్మా, బీజేపీ కూడా చూస్తుంది. ఈయన ఎలా పోరాడతాడు, ఈయన ఎలా తట్టుకుంటాడు. ఎందుకంటే పోరాట పటిమను కోరుకుంటారు ఎవరన్నా పోరాడే వ్యక్తులు.
ఓకే.
ఇప్పుడు మనకు కోవిడ్ వచ్చింది, కోవిడ్ వస్తే ఎవరిలో ఇమ్యూనిటీ ఉండి ఎవరైతే దానికి పోరాడగలరో వాళ్ళే బతుకుతారు కదా. నాలో ఆ ఆరాటం ఉంది, ఆ పోరాట పటిమ ఉంది, నేను నిలబడాలి. ఒకడు ఇవ్వలేదని నేను వాళ్ళని విమర్శిస్తూ వెనకడుగు వేసే శక్తి, ఆ ఆలోచన పిరికి పంద ఆలోచన నాకు లేదు. నిలబడతాను. ఏముంది, ఓడగొట్టారా వాళ్ళ దురదృష్టవంతులు, గెలిపించుకున్నారా వాళ్ళ అదృష్టవంతులు. గెలిపించిన తర్వాత హిందూపురాన్ని దేశంలో రాస్తా నేను సువర్ణాక్షరాలతో. మోడీ గారి దగ్గరికి వెళ్తా నేను, లేపాక్షి గురించి, నాలెడ్జ్ హబ్ గురించి వారి దగ్గర పెడతాను నేను. ఇది ఈ సత్తా ఇక్కడ గెలిచే ఏ నాయకుడికైనా ఎమ్మెల్యేకు ఉందా? నేను అదే ప్రశ్నిస్తున్నా. వెళ్ళి నేరుగా మాట్లాడగలరా? ఈ బాలకృష్ణ వెళ్ళగలరా మోడీ గారి దగ్గరికి? కూటమిలో ఉన్నారు కదా, వెళ్ళి మాట్లాడగలరా? మోడీ గారి గురించి ఎన్ని మాటలు అన్నారు ఆయన? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళగలరా? వెళితే ఆయన ఎలా ఉంటుంది ఆలోచన చేయండి. ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ,
ఇప్పుడు కలిసిపోయారు కదా అన్న తర్వాత 2019లో అప్పుడు అన్నారు అన్ని. సో మళ్ళీ ఇప్పుడు కలిసిపోయారు కదా.
అవును అవును అవునమ్మా,
రాజకీయాల్లో మీ పార్టీ కూడా మామూలుగానే ఉంది అందరికిలానే.
కాదు కాదు, ఒక చిన్న మాట చెప్తానమ్మా. కలిసిపోవడం వేరమ్మా, ఆలోచనలు కలవడం వేరు. ఇప్పుడు కలిసిపోతే మొన్న మేనిఫెస్టో ఏం చెప్పారమ్మా? మాకు సంబంధం అసలు ఆయన ముట్టుకొని కూడా లేదు, అసలు ఆయన చేత్తో కూడా ముట్టలేదు.
ముట్టుకున్నాను.
అదేదో ఒక అంటరాని దానిలో ఏమంటున్నారంటే ఈ 1,70,000 కోట్లు మా నెత్తి మీద ఎందుకు పెట్టుకోవాలి, మాకు సంబంధం ఏంటని వాళ్ళు దండం పెడుతున్నారు. మీరే అన్నారుగా కలిసిపోయారు, ఎక్కడ కలిసాయి? బయటికి చేతులు కలవడం కాదమ్మా, మనసులు కలవాలి, బుద్ధి కలవాలి, ఆలోచనలు కలవాలి. అది కలయిక అంటే. ఇప్పుడు ఇద్దరికి పెళ్లి చేసామనుకోండి, ఇద్దరికి నచ్చలేదనుకోండి, ఏదో ఒక 6 నెలలు మీరు పడుండయ్యా, తర్వాత మీకు విడాకులు ఇవ్వాలా ఏమి ఇవ్వాలా డైవర్స్ ఆలోచిద్దాం, ఒక 6 నెలలు అయితే ఒక రూఫ్ కింద పడుండండి చూసుకుందాం అంటే ఈ 6 నెలలు పడుండడం కూడా వాళ్ళకి నరకతుల్యంగా ఉంటుంది.
డైవర్స్.
అర్థమైంది కదమ్మా?